తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు దరిద్ర దేవత అని అంటూ ఉంటారు కదండి, అసలు ఎలాంటి లక్షణాలు ఉంటే ఈ దరిద్ర దేవత అనేది మన ఇంట్లోకి వస్తుందండి? ఆహ్వానించినట్టే మనం ఇంకా.
అవునమ్మా, ఇంట్లో ముఖ్యంగా అంటే నేను పరిపూర్ణంగా నమ్మేటువంటి పద్ధతి ఏంటంటే, పరిశుభ్రత ఎక్కడ ఉంటుందో దేవతలు అక్కడ ఉంటారు. మనమే ఉండలేం కదా మనుషులం, దేవతలు ఎట్లా ఉంటారు శుభ్రత లేనిది?
అవును, శుభ్రంగా శుభ్రం.
అవునా? ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ సామ్రాజ్యం ఏముంటుంది ముఖ్యంగా?
వంటిల్లు ఎక్కువ
వంటగది. అవునా? అంటే వాళ్ళ సామ్రాజ్యం.
అంతే,
అవునా? ఆ సామ్రాజ్యం అనేది ఎలా ఉండాలి?
చాలా శుభ్రంగా ఉంచుకోవాలి ముందు.
శుభ్రతగా, అంటే పవిత్రంగా ఉండాలి. శుభ్రతతో పాటు పవిత్రత కూడా ఉండాలి తప్పనిసరి. ఇంట్లో నానా రకాల వస్తువులు ఎక్కడ పెడితే అక్కడ పడేస్తుంటారు. నిజంగా అంటే ఈ చైనీస్ ఫుడ్ కోర్ట్స్ ఇవి ఉంటాయి చూడండి, వాటికి వెళ్ళినప్పుడు కూడా అంత దరిద్రంగా చూడండి మన ఇళ్లలో ఉండేటువంటి పరిస్థితి. వాడు అన్నీ తీసి టక్ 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 మన వేసేస్తుంటాడు. మన ఇంట్లో వాళ్ళు నిదానంగా వేస్తారు వేయటం, కానీ వేసిన తర్వాత ఉండేటువంటి ఆ వస్తువులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండవు. వంటింట్లో ఏ వస్తువులు ఎక్కడైతే ఉండాలో అక్కడ ఉంచమని చెప్పండి, ఇంట్లో వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటారు అందరు. ఇది ఖచ్చితమైన మాట, అంతే కదా.
అంతే.
ఏ వస్తువులు ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో అలా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటారు. వంటిల్లు అనేది ఇంటి మొత్తానికి చాలా ప్రాధాన్యత నాన్న. ఎందుకంటే మనం భోజనం పెట్టేది అది కదా. ఎన్ని కోట్లు సంపాదించుకున్నా నోట్లయితే తినలేము, బంగారు నాణాలు అయితే తినలేము. వంట చేసుకోవాల్సిందే, బియ్యం వండుకోవాల్సిందే, కూరలు వండుకోవాల్సిందే, తినాల్సిందే.
తినాల్సి
ముఖ్యంగా రాత్రిపూట తిన్న ప్లేట్సు, గిన్నెలు ఇవేవైతే ఉంటాయో ఆ షింక్లో పడేసి వదిలేస్తారు. మరుసటి రోజు పొద్దునే కడుగుదామని. దరిద్ర దేవతకి మొట్టమొదటి ఆహ్వానం అక్కడే, గ్యారంటీ. ఇప్పుడు కిచెన్లో పడేసాం, షింకులో పడేసాం అన్నీ ప్లేట్లు తిన్నవి ఇవన్నీ, వాటి మీద చిన్న చిన్న బ్యాక్టీరియా వస్తుందా రాదా?
వస్తుంది గ్యారంటీగా.
దేనికి అందరికి చిన్న చిన్న దోమలే వాలుతూ ఉంటాయి పై పైన. ఈ దోమలు మీరు వంటకు చేయడానికి సిద్ధం చేసుకున్నటువంటి ద్రవ్యాల మీద వాడతాయి వాళ్తాయా లేవా?
వాళ్తాయి ఖచ్చితంగా.
రోగాలు వస్తాయి కదా మరి. నేను కడుగుతున్నాను, ఉడకబెడుతున్నాను అంటే ఆ ఉడకబెట్టదున్న అది కూరతో పాటు అవి కూడా ఉడుకుతూనే ఉంటాయి లోపల, అవే తింటుంటాం కదా. అనారోగ్యం అనేది ప్రారంభం కదా. దరిద్రం అనేది చాలా రకాలు ఉంటుంది. ధనపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మానసిక ప్రశాంతత కావచ్చు, ఇవన్నిటికీ కూడా దారిద్ర్య దేవతే కారణమవుతుంది. దీంట్లో ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ ఖరీదు చేసేటువంటిది, పెద్దగా మనం విలువ విలువ ఇవ్వనటువంటి వస్తువు ఒకటి ఉంటుంది. ఏంటంటే ఉప్పు.
ఆ బాక్స్కి ఓపెన్ చేస్తారు, క్లోజ్ చేయకుండా అక్కడ పడేస్తారు. దరిద్ర దేవత నివాసం ఏమిటి అంటే ఉప్పే. అందుకనే ఒకళ్ళ చేతిలోంచి ఒకళ్ళ చేతికి ఇవ్వకూడదు ఉప్పు అని చెప్తారు.
అవును.
దారిద్ర్య దేవత జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ నివాసం ఉంటుంది అంటే ఉప్పులో మాత్రమే ఉంటుంది. చూడండి, శనీశ్వరుడికి దానం ఇస్తాం, ఏదైనా శని పూజ చేసుకున్నప్పుడు దానం ఇస్తాం. అప్పుడు కొన్ని రకాల వస్తువులు ఇస్తాం. ఏమి ఇస్తాము అంటే నల్ల నువ్వులు, శనీశ్వరుడికి నివేదన పెట్టేటువంటి బెల్లం, అయఃఖండ కార్పాస లవణ దానం.
అవును.
అయఃఖండము అంటే ఇనుము, ఇనప శీలలు ఉంటాయి కదా అవి, లేదా ఇత్తడి భా ఇనప భాండీలు కావచ్చు, గిన్నెలు కావచ్చు, ఏమైనా సరే అలాంటివి ఇస్తాం.
అవును.
కార్పాసం అంటే పత్తి, కాటన్. లవణం, ఈ లవణం దానం చేయడం వల్ల ఏం పోతుంది అంటే అపమృత్యుదోష పరిహారార్థం అని చెప్పి చెప్పిస్తాం. వీటితో పాటు బియ్యం కలిపి ఇస్తాం. అంటే దాంట్లో ఏముంది? అపమృత్యు ప్రీతికరమైనటువంటి వస్తువు ఏమిటి? ఉప్పు.
ఉప్పు.
అంటే అక్కడ అనారోగ్యాన్ని నిర్మూలన చేయగలిగినటువంటి శక్తి ఉప్పుకుంటుంది. చూడండి, ఎక్కువైనా కూడా దరిద్రమే, ఎక్కువైతే తినలేం కదా మనం, అవునా?
అవును.
కాబట్టి ఈ ఏవైతే మూతలు తీసామో అవన్నీ కూడా నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి. అంతేకాకుండా స్నానం చేయకుండా స్టవ్ ముట్టుకోకూడదు. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టున్నాం ఇదే విషయం.
అవును.
అస్సలు ఆడవాళ్ళు స్నానం చేయకుండా పాచిమోహంతో వంటగదిలోకి రావద్దనే చెప్తా. ముందు రోజు గిన్నెలు మొత్తం శుభ్రంగా కడుక్కొని, ఆ వంటగది మొత్తం శుభ్రంగా చిమ్ముకొని తుడుచుకొని, మరుసటి రోజు పొద్దున్నే స్నానం చేసి మరలా ఇంకొకసారి వచ్చి పొద్దున్నే పాచికసుపు అంటారు దాన్ని, పొద్దున్నే ఒకసారి చిమ్ముకున్న తర్వాత అప్పుడు చేతులు కడుక్కొని స్టవ్ వెలిగించాలి. దానివల్ల ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆయుష్ పెరుగుతుంది, ఇంట్లో గొడవలు తగ్గుతాయి. ఇప్పుడు నిజంగానే భార్య స్నానం చేసి మంచిగా బొట్టు పెట్టుకుని కాఫీ ఇస్తే భర్త హ్యాపీగా తీసుకుంటాడు.
అవును.
పాచిమోహం తీస్తే ఆ ఎప్పుడు మొహం చెప్పి తీసుకుంటాడు.
గురుగారు, ఇప్పుడు మీరు ఉప్పు గురించి చెప్పారు కదండి. ఇప్పుడు ఏదైనా షాపుల్లో గిన్నెలో లావు ఉప్పు వేసి పెడుతూ ఉంటారు, అలా పెట్టచ్చా మరి?
అవును, ఇంట్లో ఆగ్నేయ మూలలో నిజంగా ఒక చిన్న మట్టి పాత్ర, మూకుడు అంటాం మనం, మూకుడు అంటాం కదా, మూకుడు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానికి చుట్టూ గంధం లేదా పసుపు పూసి అన్ని చోట్ల మంచిగా ఒక ఐదు చోట్ల బొట్టు పెట్టి దాంట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ మూకుడులో ఈ ఉప్పు ఏదైతే ఉంటుందో ఉప్పును పెట్టి దాని మీద మరలా కొద్దిగా పసుపు కుంకుమ వేసి లవంగాలు ఉంటాయి కదా, ఒక ఐదు లవంగాలు తీసుకొని, అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం లవంగా పరిహారం ఒకటి, అట్లానే లవంగాలు ఐదు చోట్ల ఐదు గుచ్చమని చెప్పండి, మధ్యలో ఒకటి, నాలుగు వైపులా నాలుగు.
పరిహారం ఒకటి. అవును.
వీటి రియాక్షన్, ఉప్పులోంచి లవంగం తీసుకునేటువంటి రియాక్షన్ ఏదైతే ఉంటుందో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతనిస్తుంది.
ఆ విధంగా అయితే చేయాలి అట్లయితే.
దానివల్ల ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
హ్మ్.
శాస్త్రం అనేది మనం ఓ పక్కన పెడదాం. నిజంగా మన ఆచారంలో సంప్రదాయంలో ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ రకంగా చేయమని చెప్తూ ఉంది తంత్ర పరిహారంలో. అదే సైంటిఫిక్గా తీసుకుంటే ఉప్పులో వచ్చే వచ్చేటువంటి లక్షణం తీసుకునే లవంగం తీసుకునేటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో వాటి రియాక్షన్ ద్వారా తప్పనిసరిగా మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సంపద కలుగుతుంది.
హుహు.
మన మన మనస్సు ప్రశాంతంగా ఉంది అంటే ఆటోమేటిక్గా మనం సంపాదించేటువంటి మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్తాం. ఆ మార్గంలో ధర్మంగా వెళ్తాం, సవ్యంగా వెళ్తాం, కరెక్ట్గా అంటే గట్టిగా స్ట్రాంగ్గా వర్క్ చేయగలుగుతాం మనం కదా, సత్యం.
ఆ! హ్మ్.
కాబట్టి ఈ విధంగా చేయడం అనేది చాలా మంచిది.
హ్మ్.
అది దీపాలు ఇవన్నీ పెడుతూ ఉంటాం.
ఆ!
దానికంటే కూడా ఎప్పటికీ ఆ మట్టి ముక్కుల్లో ఉప్పు ఉండి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి లవంగాలు, ఇలా లవంగాలు కూడా వారానికి ఒక్కసారి, ప్రతి బుధవారం కానీ లేదంటే శనివారం కానీ శుక్రవారం మంగళవారం మార్చకుండా ఈ వారాల్లో మారుస్తూ కొద్దిగా ఆ ఉప్పు కూడా, ఉప్పు లవంగాలు రెండు మారుస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా ప్రశాంతత చేకూరుతుంది, మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది వీళ్ళకి.
హ్మ్. ఏ సమయంలో అయినా. ఆ! హ్మ్. ఇప్పుడు మరి వాడిన ఉప్పు ఏం చేయాలండి అది?
వాడిన ఉప్పు నీళ్ళల్లో వేయటం, కరగవేయటం, లేదంటే ఎక్కడైనా తొక్కని చోట వేయటం, చెట్టు మొదల్లో కూడా వేయచ్చు.
వేయటం. హ్మ్.
పెద్ద పెద్ద ఈ మామిడి చెట్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకోగలుగుతాయి వాటిని.
మొదల్లో వేయొచ్చు. హ్మ్.
వాటికి కావలసినటువంటి పదార్థం కూడా దాంట్లో దొరుకుతుంది కాబట్టి తప్పనిసరిగా ఆ చెట్టు మొదల్లో వేసినా కూడాను మంచిది. లేదు ఎక్కడైనా తొక్కని చోట ఎక్కడైనా చెరువు కానీ నదుల్లో కానీ ఎక్కడైనా పారవేయగలిగితే ఇంకా మంచిది.
వేస్తే మంచిది.
కాబట్టి ఇల్లు ముందు వంటిల్లు శుభ్రంగా ఉండాలి, వంటిల్లు శుభ్రంగా ఉండాలి, ఇంట్లో వనిత శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
ఉంటే దారిద్ర్య దేవతకి ఎక్కడా కూడా చోటు అనేది ఉండదు, రావడానికి ఆస్కారం.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.